భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే. మురళీ గానలోల దూరమేల దిగిరా కృష్ణ కడలే పొంగుతున్న ప్రేమ నీల కదరా కృష్ణ అందుకో సంబరాల స్వాగతాల మాలిక ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా. భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే. మాయద మాటున దాగిన ఆశలు వెన్నెల విందనుకో మా కన్నుల కందని మాయలు చూపుతూ మెల్లగా దోచుకుపో. గిరినే వేలిపైన నిలిపిన మా కన్నయ్యా తులసీ దళానికే ఎలా తూగినవయ్యా కొండంత భారం గోరంత చూపిన లీలా కృష్ణయ్యా మా చీరలు దోచిన అల్లరి ఆటలు మాపై మాయా. భజరే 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 భజ భజ భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే. మాయది కావని మాధవుడా నిను చేరిన ప్రాణమిది మా మాయని బాధని పిల్లన గ్రోవిలా రాగం చేయమని. ఎవరిని ఎవరితోటి ముడిపెడుతూ నీ ఆట చివరికి ప్రతి ఒక్కరిని నడిపెదవుగా నీ బాట. తీరని వేదన తీయని లాలన అన్నీ నువ్వయ్యా నీ అందల మువ్వల సవ్వడి గుండెలు మోగించి రావయ్యా. భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే భజరే నంద గోపాల హరే.